Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శివనారాయణ ఇక కాంచనని అలాగే కార్తీక్ దీపని అనసూయని అందరినీ కూడా తిడుతూ ఉంటాడు. మీ అందరూ కలిసి నన్ను మోసం చేశారు, ఎందుకు ఈ పని చేశారో నేను అడగను, నేను బాగా అర్థం చేసుకోగలను. మీకు ఆస్తిలో వాటా ఇవ్వలేదని మిమ్మల్ని దూరం పెట్టానని పగపట్టి ప్లాన్ చేసి మరీ నా కుటుంబం మీద పగ తీర్చుకుంటున్నారు. చాలా బాగుంది కాంచన, నీ అన్న పేరున ఆస్తి రాశానని మీ అన్న వదిన్ని దూరం చేసి మీ అన్నని నన్ను చంపేయాలని చూస్తున్నావు. అదే కదా నీ కొడుకు కోడలతో నువ్వు చేయించింది. నాన్న ఏం మాట్లాడుతున్నావు నాన్న, చాలా మాచాలు. ఇంకా నీ ముసలి కన్నీరుతో ఈ తండ్రిని మోసం చేయాలని చూడొద్దు. నేను నా మనసులో ఉన్న కోపాన్ని కూడా పక్కన పెట్టి మిమ్మల్ని క్షమించి నా ఇంట్లోకి రానిచ్చినందుకు నాకు మంచి గుణపాఠమే నేర్పించారు. ఇక ఇంకా ఇక్కడ ఉండి మీతో మాట్లాడి నా నా పెద్దరికాన్ని తగ్గించుకోలేను. ఇప్పుడే నా కోడల్ని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి శివనారాయణ లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఇక కార్తీక్, తాత ఆగు తాత, దయచేసి అత్త దగ్గరికి వెళ్ళమాకు, నీకు దండం పెడతాను తాత. ఏంట్రా ఎందుకు నన్ను ఆపుతున్నావు? తాతయ్య గారు బావ చెప్పింది నిజమే, ఇప్పుడు మీరు అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే జరగకూడదు జరుగుతుంది, నా మాట వినండి అని అంటూ ఉంటే మీ ఎవ్వరి మాట నేను వినను. ఇంకా నా కోడలు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నా కొడుకుని ఆ పరిస్థితిలో నేను చూడలేకపోతున్నాను. ఇప్పుడే నా కోడల్ని నేను నాతో పాటు తీసుకెళ్తాను అని చెప్పేసి శివనారాయణ అమ్మ సుమిత్ర సుమిత్ర అనుకుంటూ లోపలికైతే వస్తాడు. లోపలికి వచ్చేసరికి అక్కడ మంచం మీద సుమిత్ర కనిపించదు. సుమిత్ర, అమ్మ సుమిత్ర అని శివనారాయణ రూమ్ అంతా వెతుకుతూ ఉంటాడు. దీప, కార్తీక్, కాంచన, అనసూయ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి అత్త మంచం మీద కదా పడుకుంది దీప, మా అత్త ఎక్కడికి వెళ్ళింది? బావా నేను కర్టెన్ వేస్తున్నప్పుడు అమ్మ మంచం మీదే పడుకుని ఉంది, ఇప్పుడు ఏమైపోయింది అని చెప్పేసి దీప కూడా ఇక లోపలంతా వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉన్న టైంకి సుమిత్ర ఇంట్లో కనిపించదు. దాంతో ఒక్కసారిగా అందరూ చాలా భయపడిపోతారు. ఇక కాంచన, అదేంటి వదిన నాన్నని చూస్తుంటుంది, అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోయి ఉంటుంది అని వెనకాలనే ఇక దీప, అవును తాతయ్య మాటలు ఆ అమ్మకి వినిపించుంటాయి, అందుకే ఎక్కడ తనని తీసుకెళ్తారని వెళ్ళిపోయి ఉంటుంది అని వెనకాలనే ఇక కార్తీక్, అత్త ఎక్కడుందో వెతకాలి తాత, నేను అత్తను వెతికి తీసుకొస్తాను అని వెనకాలనే, నోర్బై, ఇంకా నువ్వు నన్ను ఎందుకు మోసం చేయాలని చూస్తున్నావు? నీ భార్య మీ అమ్మ అందరూ కలిసి బాగానే నాటకాలు ఆడుతున్నారు. మీ అందరూ కలిసి సుమిత్రని నేను చూసేశానని తెలిసి మళ్ళీ ఎక్కడో దాచిపెట్టారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ నాతో ఒక కట్టుకథ అల్లుతున్నావా? ఇక నీ మాటల్ని నమ్మేదే లేదు, ఇక మీ అందరినీ క్షమించేదే లేదు. చూడండి, ఈరోజు సాయంత్రం వరకు మీకు టైం ఇస్తున్నాను. అప్పటికల్లా సుమిత్ర నా కళ్ళ ముందు ఉండాలి. సుమిత్ర కనిపించకుండా సుమిత్రని తేకపోయినా నేనేం చేస్తానో నువ్వు కళ్ళ కూడా ఊహించవు. అప్పటి వరకు నేను ఇక్కడే ఇంట్లోనే కూర్చుంటాను అని చెప్పి శివనారాయణ సోఫాలో కూర్చుంటాడు. ఇక కార్తీక్ అలాగే దీప, అత్తయ్య, అమ్మ నేను అత్త ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను, నువ్వు తాతని చూసుకో, తాత బీపీలో ఉన్నాడు, తాతకి బీపీ టాబ్లెట్ కూడా ఇవ్వండి అని చెప్పేసి దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా సుమిత్రను వెతకడానికి వెళ్తూ ఉంటారు. ఇక సుమిత్ర అయితే నేనేం జరగకూడదనుకున్నానో అదే జరిగింది. మావయ్య గారు వచ్చి ఖచ్చితంగా నన్ను తీసుకెళ్తారు.
అక్కడికి వెళ్తే ఆయన బాధపడతాడు. అందుకే ఎవరికి చెప్పకుండా నేను బయట నుంచి వెనక తలుపు నుంచి బయటికి వచ్చేశాను. నన్ను క్షమించు దీప, నన్ను క్షమించు కార్తీక్. మీ అందరూ నా వల్ల మాటలు పడుతున్నారు. మీరు నా వల్ల ఇబ్బంది పడకూడదన్నది నా ఆలోచన. అందుకే మీకెవరికి చెప్పకుండా దూరంగా వచ్చేశాను అని చెప్పేసి సుమిత్ర రోడ్డు మీద ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తున్న సుమిత్రకి గుడి గంటల సౌండ్ వినిపిస్తుంది. ఆ గంట సౌండ్కి ఇక సుమిత్ర గుళ్ళోకైతే వెళ్తుంది. ఇక దేవుణ్ణి మొక్కుకుంటూ, నేను నా జీవితం ఎటు వెళ్తుందో నాకు తెలీదు, కానీ నా అనుకున్న వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలి అని సుమిత్ర దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి దాసు కూడా అప్పుడు అదే గుడికి వస్తాడు. ఇక దాసు కూడా గుళ్ళో ఉన్న దేవుడికి దండం పెట్టుకుంటూ సుమిత్ర వదిన కనిపించట్లేదని చెప్పారు. రెండు రోజులవుతుంది, ఇంకా వదిన ఆచూకీ తెలియలేదు. వదిన ఎలాగైనా ఇంటికి తిరిగి రావాలి. వదినకి దీపే తన కన్న కూతురన్న నిజం తెలియాలి. ఈ నిజం తెలిసేవరకైనా వదిన తిరిగి వస్తే బాగుండనిపిస్తుంది. ఎక్కడున్నా వదిన తిరిగి రావాలి అంటూ దాసు దేవుడికి దండం పెట్టుకుని ఇక మెట్ల మీద నుంచి నడుస్తుంటే అప్పుడే సుమిత్రకి కళ్ళు తిరిగితే, అయ్యో ఎవరో పెద్దావిడ కళ్ళు తిరిగి పడిపోతుంది అని అంటూ ఉంటే ఇక అందరూ కూడా సుమిత్రని లేపి పక్కన కూర్చోబెడతారు. అప్పుడే దాసు సుమిత్రని చూస్తాడు. సుమిత్ర వదిన, అవును సుమిత్ర వదిన అని చెప్పేసి దాసు గబగబ సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. వదిన మీరిక్కడున్నారేంటి? ఇంట్లో మీ అందరు నీకోసం అందరూ వెతుకుతున్నారు. సుమిత్ర వదిన ఏమైంది అలా నీరసంగా కనిపిస్తున్నారు? దాసు నువ్వా? దాసు నేను కనిపించినట్టు నువ్వు ఇంట్లో ఎవరికీ చెప్పద్దు. అదేంటి వదిన మీరు మా మీరు అలా మాట్లాడుతున్నారు? అవును దాసు, నేను ఆ ఇంట్లో ఉండడం ఇంట్లో వాళ్ళ ఎవరికీ ఇష్టం లేదు. మా అన్నయ్య పేరుకు మాత్రమే దశరథుడు, కానీ ఆ దశరథుడైన కన్న కొడుకుని అడవిలోకి పంపించాడేమో. కానీ మా అన్నయ్య అంతకంటే గొప్పవాడు. అలాంటిది నిన్ను ఎలా వదులుకుంటాడనుకుంటున్నావు వదినా అని వెనకాలనే చూడు దాసు, ఒకప్పుడు ప్రేమానుబంధాలు ఇప్పుడు ఆయనకి నా మీద కనిపించట్లేదు. ఇప్పుడు ఆయనకి కేవలం దీపం మాత్రమే దేవతలా కనిపిస్తుంది. నేను ఏం చేసినా తప్పుగానే కనిపిస్తుంది. నా దారికి అడ్డు రావద్దు, అడ్డు లేక దాసు, నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఎవరికి కనిపించినంత దూరంగా. నన్ను వదులు, నేను ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అంటూ సుమిత్ర వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి వదినా, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. దాసు నన్ను ఆపద్దు, నన్ను ఆపావంటే నేను చచ్చినంత ఒట్టే అని వెనకాలనే, అయ్యో వదిన మీకేం చెప్తే నేను నా మాట వింటారు మీరు, మీరు ఉండాలి, అవును మీరు ఉండి తీరాలి, మీ కూతురు కోసమైనా మీరు ఉండాలి. దాసు జ్యోత్స్నకి ఇప్పుడు నా అవసరం లేదు. జ్యోత్స్న పెద్దదైపోయింది, తన జీవితానికి తీసుకోవాల్సిన నిర్ణయాలు తను తీసుకునే అంత పెద్దదైంది. అలాంటప్పుడు నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు దాసు. నా కూతురికి మావగా మావయ్య గారున్నారు, అలాగే తన కన్న తండ్రి ఉన్నాడు, ఇక ప్రేమని పంచే నానమ్మ కూడా ఉంది. కానీ మీరు అనుకున్నట్టు జ్యోత్స్న మీ కూతురు కాదు కదా వదినా అని వెనకాలనే ఒక్కసారిగా జోష్ సుమిత్ర షాక్ అయిపోతుంది. దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును వదినా, నేను చెప్పేది నిజం. మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. దాసు, అవును వదినా, జ్యోత్స్న నా కన్న కూతురు, నాకు కళ్యాణికి పుట్టిన కూతురు. దాసు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీ కూతురు పుట్టగానే చనిపోయిందని పారిజాతం అత్తయ్య గారు చెప్పి బాధపడ్డారు కదా, నాకు బాగా గుర్తుంది. అలా చెప్పి మా అమ్మ మిమ్మల్ని మోసం చేసింది వదిన. ఆ రోజు నా కూతురు చనిపోలేదు, బ్రతికే ఉంది. కానీ నీ బిడ్డని నీకు దూరం చేయడం కోసం మా అమ్మ ఆ రోజు అబద్ధం చెప్పి నీకు పుట్టిన కూతుర్ని కబేలాకి ఇచ్చి ఆ బిడ్డని చంపేయమని చెప్పింది. నా కూతుర్ని నీ కూతురని మిమ్మల్ని అందరినీ నమ్మించింది. దాసు, నువ్వేం మాట్లాడుతున్నావు? అంటే నా కూతురు పుట్టగానే మీ అమ్మ చంపేసిందా? లేదు వదినా, నీ పేగుబంధానికి గట్టి ఆయుష్యం ఉంది. అందుకే ఆ రోజు కబేలా బిడ్డని చంపమని చెప్పినా ఆ బిడ్డని చంపకుండా బస్టాండ్లోనే వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆ బిడ్డని ఒక మహాన్నత వ్యక్తి దత్తత తీసుకున్నాడు. అతనెవరో కాదు వదినా, కుబేర్ అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, దాసు, కుబేర్ అంటే దీపని పెంచుకున్న తన తండ్రి కుబేరే కదా? అవును వదినా, దీపని పెంచుకున్న కుబేరే నీ కూతుర్ని తీసుకెళ్ళింది. అంటే నా కూతురు ఎవరు? ఇంకెవరు వదినా, దీపే నీ కన్న కూతురు. దాసు, నువ్వు చెప్తుంది నిజమా? అవును వదినా, అక్షరాలా ఇది నిజం. ఇదంతా నాకు ముందే తెలుసు వదినా. ఈ నిజం జోష్నకి కూడా తెలుసు. కానీ మా అమ్మకి మాత్రం దీప నీ వారసురాలని తెలీదు. ఏంటి దాసు నువ్వంటుంది? అవును వదినా, దీప వారసురాలని నిజం తెలిసాక దీప దీపని చంపాలని జ్యోత్స్న ఎన్నో ప్రయత్నాలు చేసింది. వాళ్ళని ఇబ్బందులు కలిగిస్తూనే ఉంది. ఇవన్నీ మీకు చెప్దామని నేను ఇంటికి వస్తేనే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. కన్న తండ్రినైనా నన్నే జ్యోత్స్న చంపాలని చూసింది. మీరు జ్యోత్స్న మాటలకి అన్నయ్యని దూరం చేసుకోవద్దు. మీ కూతురికి మీరు దూరం కావద్దు. నిజం తెలిసే వరకైనా మీరు ఆ ఇంట్లో ఉండాలి. నా మాట వినండి వదినా అని అంటాడు. ఒక్కసారిగా సుమిత్రకి కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి ఒక్కసారిగా అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. ఇంకా ఒక పక్కన దీప అలాగే కార్తిక్ అన్ని చోట్ల వెతుకుతూ ఉంటారు. ఇక కార్తిక్ అలాగే దీప గుడి దగ్గరికి వస్తారు. ఇక గుళ్ళో ఉన్న దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే దాసు దీపని కార్తిక్ని చూస్తాడు. దీప, కార్తిక్, మావయ్య మీరిక్కడున్నారేంటి? మీకు అత్త ఏమైనా కనిపించిందా? అత్త సుమిత్ర వదిన కనిపించడం ఏంటి? సుమిత్ర వదిన ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి చెట్టు కింద కూర్చున్న సుమిత్రని చూపిస్తాడు. ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప సుమిత్రని చూసి ఆనందంతో సుమిత్ర దగ్గరికి వెళ్తారు. ఇక సుమిత్రని తీసుకొని కార్తీక్ అలాగే దీప, దాసు ముగ్గురు కూడా ఇంటికైతే వస్తారు. ఇక శివనారాయణ కాంచన అందరూ కూడా ఇంట్లో ఉంటారు. నాన్న ఈ టాబ్లెట్ వేసుకున్నా నా మాట విను, వద్దు, నీ చేతో ఏమిచ్చినా అది విషంతో సమానం. ఇక మరి నాకు నా ఆరోగ్యం గురించి ఏమీ ఆలోచించాల్సిన అవసరమే లేదు. నువ్వు నీ కొడుకుతో కలిసి ఎప్పుడైతే నన్ను మోసం చేశావో అప్పుడే నీ మీద ప్రేమ పోయింది నాకు అని అంటూ ఉంటాడు. నాన్న నువ్వు మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, వదిన విషయాన్ని మేము ఎందుకు దాచిపెట్టామో తెలుసా నీకు అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ దీప స్పృహ కోల్పోయిన సుమిత్రని ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. అది చూసిన శివనారాయణ, నా కోడలు నా కోడలు ఏమైంది నా కోడలకి, నా కోడలు ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది, మీ ఇద్దరు ఏదో చేశారు కదా చెప్పండి, నిజం తెలిసిపోతుందన్న భయంతో నా కోడల్ని చంపేయాలని చూసారా ఏంటి? తాత ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అత్త స్పృహ కోల్పోయింది, మామయ్య చూశాడు, అందుకే అత్తని ఇంటికి తీసుకొచ్చాం. దీప వెళ్ళి వాటర్ తీసుకురా, అలాగే టాబ్లెట్ కూడా తీసుకురా అని వెనకాలనే దీప పరుగు పరుగున టాబ్లెట్ తీసుకొచ్చి సుమిత్రకి వేస్తుంది. ఇక శివనారాయణ, ఆపుతారా మీ నాటకాలు, నాకంతా తెలుసు, సుమిత్ర ఇక్కడికి వచ్చే వరకు మీ దగ్గర లేదని చెప్పారు, నేను చూసేశాక ఇంట్లోంచి కనపడకుండా పోయిందన్నారు, ఆ తర్వాత దాసుకు కనిపించింది, స్పృహ కోల్పోయింది అంటున్నారు. మీ అందరినీ చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. అమ్మ సుమిత్ర సుమిత్ర అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర కళ్ళు తెరుస్తుంది. ఇక దీపని చూసి దీప దీప అంటూ దీపని హక్ చేసుకుంటుంది. ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర నువ్వు వీళ్ళనెందుకమ్మా నమ్ముతున్నావు, వీళ్ళు నీ ప్రాణాలతోనే చెలగాటాలాడారు. మావయ్య గారు వీళ్ళ తప్పేమీ లేదు, ఏంటమ్మా నువ్వు అంటుంది? అవును, నేను దీపకి కనిపించడం నిజం, అలాగే ఈ నిజాన్ని మీతో ఎవరితో చెప్పినా నేను చచ్చిపోతానని చెప్పాను, అందుకనే కార్తిక్ కానీ దీప కానీ మీతో నిజం చెప్పలేదు అని వెనకాలనే శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇక ఇక కార్తిక్ అలాగే దీప, అత్త నీకేం కాలేదు, మాకు అదే సంతోషం. అవునమ్మా మీకేం కాలేదు, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. తాతయ్య మమ్మల్ని తిట్టారన్న బాధ కన్నా మీరు ఎక్కడికి వెళ్ళిపోయారని చాలా బాధపడ్డాను, మీరు కనిపించాకే నా ప్రాణం తిరిగి వచ్చింది అని దీప సంతోషపడుతూ ఉంటే ఇక సుమిత్ర, దీప ఎందుకు నా మీద నీకు అంత ప్రేమ, ఎందుకు నా కోసం అంత విలువెల్లాడుతున్నావు చెప్పు దీప, ఎందుకంటే మీరు మా అని అంటూ దీప ఆగిపోతుంది. ఏ దీప, అమ్మ అని పిలవటానికి ఇంకా ఆలోచిస్తున్నావా చెప్పు అని వెనకాలనే ఒక్కసారిగా దీప అమ్మ అని పిలుస్తుంది. సుమిత్ర ఇక ఆ మాటతో ఒక్కసారిగా దీపని హక్ చేసుకుంటుంది. అది చూసిన శివనారాయణ అలాగే అక్కడ ఉన్న కార్తీక్ కాంచన అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక శివనారాయణ, నేను మీ విషయంలో చాలా తప్పు చేశాను, మీ అందరినీ సుమిత్ర విషయంలో అపార్థం చేసుకొని చాలా మాటలు అన్నాను. అమ్మ సుమిత్ర, నీకోసం అక్కడ దశరథ విలవిల్లాడుతున్నాడు, ఆ ఇల్లు చీకటి కమ్ముకుంది, రా అమ్మ మాతో అని వెనకాలనే దీప ఏంటి అలా చూస్తున్నావు? కార్తీక్ వదినా మీరు కూడా మాతో పాటు రండి. మేమెందుకు వదినా? చెప్తాను కదా, నాతో పాటు రండి. దీపా పద.
అనసూయ గారు మీరిక్కడే ఉండి శౌర్యని తీసుకొని రండి. సరే అమ్మా అని వెనకాలనే ఇక దాసు వదినతో నిజం చెప్పేశాను. వదినేంటి శివనారాయణ గారి ముందు నిజం బయట పెట్టలేదు, అందరినీ ఇంటికి రమ్మంటుందేంటి, ఏం చేస్తుంది వదిన అని దాసు అనుకుంటాడు. ఇక అందరైతే ఇంటికైతే వస్తారు. రాగానే దశరథ, జ్యోత్స్న, పారిజాతం సుమిత్రని చూసి షాక్ అవుతారు. ఇక దశరథ పరుగు పరుగున సుమిత్ర దగ్గరికి వెళ్ళి, సుమిత్ర వచ్చేసావా? నువ్వు రాకపోయేసరికి చాలా భయపడ్డాను. నువ్వు తిరిగి వచ్చాకే నా ప్రాణాలు నిలబడ్డాయి. నేనెక్కడికి వెళ్తానండి, మీ అందరూ ఉండగా నేనెందుకు దూరంగా వెళ్తాను అని వెనకాలనే ఇక పారిజాతం, అమ్మయ్య సుమిత్ర తిరిగి వచ్చేసింది. సుమిత్ర నువ్వు రాకపోయేసరికి దశరథ మీ మామయ్య గారు ఎంత టెన్షన్ పడ్డారో తెలుసా? అయినా ఎందుకమ్మా ఇంట్లోంచి వెళ్ళిపోయావు అని అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, తాత మమ్మీ ఎక్కడుంది, మమ్మీ నీకు ఎక్కడ కనిపించింది అని వెనకాలనే ఇక శివనారాయణ కార్తిక్ వాళ్ళ ఇంట్లో అని అంటాడు. పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే నాకు ముందు నుంచి అనుమానమే, ఈ దీప పనికి రాకపోయేసరికి అర్థమైంది దీప దగ్గరే మమ్మీ ఉందని. కానీ బావ దీప నన్ను బాగా ట్రాప్ చేశారు, ఇంట్లో లేదని నన్ను నమ్మించారు. తాత చూసావుగా దీప నాటకాలు, ఇదంతా దీప ప్లానే. మమ్మీకి తా డాడీకి గొడవ పెట్టింది. ఈ గొడవని పెద్దది చేయడానికి మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేసింది. ఇదంతా సరిపోనట్టు మమ్మీని తన దగ్గరే ఉంచుకొని డాడీకి మమ్మీకి శత్రుత్వాన్ని పెంచి ఈ ఇంట్లో ఇంకా గొడవల్ని పెంచాలని చూసింది. ఇలాంటి దీపని ఇక ఇంట్లో ఉంచడానికి వీలేదు. దీప ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి ఇక్కడ ఉండడానికి వీలేదు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చంప పగలగొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, మమ్మీ నోర్బై, అలా పిలిచే అర్హతే నీకు లేదు. నిన్నెంత నమ్మానో, నువ్వే నా కూతురు అనుకున్నాను. కానీ నువ్వు పెంచుకున్న బంధానికి కూడా ఇది లేకుండా కొన్న తండ్రినే చంపాలని చూస్తావా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. మమ్మీ ఏంటి ఇలా మాట్లాడుతుంది, మమ్మీకి నిజం తెలిసిపోయిందా అని అనుకుంటూ ఉంటే అప్పుడే దాస్ అక్కడికి వస్తాడు. ఇక పారిజాతం, సుమిత్ర పెంచుకున్న తండ్రికి ద్రోహం చేయడం ఏంటి, కన్న తండ్రిని చంపడం ఏంటి? దశరథని చంపింది దీప కదా, నేను మాట్లాడుతుంది మా ఆయన గురించి కాదు అత్తయ్య గారు, జ్యోత్స్న కన్న తండ్రి దాసు గురించి అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, ఏంటి సుమిత్ర నువ్వంటుంది, జ్యోత్స్న కన్న తండ్రి దాసు అంటున్నావేంటి? ఏంటి జ్యోత్స్న మాట్లాడవేంటి? నీ కన్న తండ్రిని ఎందుకు నువ్వు చంపాలని చూశావు చెప్పు, అడుగుతున్నారుగా సమాధానం చెప్పు అని వెనకాలనే పారిజాతం, సుమిత్ర నువ్వేమంటున్నావు? ఆ రోజు దాసు తలపైన కొట్టి దాసుని చంపాలనుకుంది ఎవరో కాదు జోష్నే అని వెనకాలనే ఇక పారిజాతం, ఒసే పాపిష్టిదానా, నా కొడుకునే చంపాలని చూస్తావా? ఒసే నిన్ను ఎన్ని కొట్టినా తప్పులేదే. అవును సుమిత్ర అడుగుతుంది నిజమే, కన్న తండ్రినే చంపాలని చూసావా పాపిష్టిదానా, ఎందుకే పనిచేసావు అని అంటుంది. ఒక్కసారిగా అక్కడున్న అందరూ షాక్ అయిపోతారు. ఇక కార్తిక్ దీప, అత్త ఏంటి నిజం తెలిసినట్టు మాట్లాడుతుంది అంటే మామయ్య? అవును కార్తీక్, నేను వదినతో నిజం చెప్పేశాను.
ఆ పరిస్థితిలో నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వదిన దూరంగా వెళ్ళిపోవాలని చూసింది. అందుకే వదినతో దీపే తన కూతురన్న నిజాన్ని చెప్పేశాను అని దాస్ అంటాడు. ఇక కార్తీక్ దీప ఒక్కసారిగా షాక్ అవుతారు. కాంచన కూడా షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ, ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది? అవును మావయ్య గారు, మీరు ఈ పారిజాతం గారిని పెళ్లి చేసుకుంది ఆయనకి కాంచన వదినకి తల్లి లేని లోటుని తీర్చడానికి. కానీ ఏమా మన కుటుంబం మీద పగపట్టింది. నాకు పుట్టిన నా కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చి దాసు కూతుర్ని నా కూతురని మనందరికీ నమ్మించింది. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న నా కన్న కూతురు కాదు, దీప దీప నా కన్న కూతురు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే అలాగే స్టన్ అవుతాడు. ఇక జరిగిందంతా కూడా జ్యోత్స్న గురి గురించి మొత్తం నిజాన్ని అయితే బయటపెడుతుంది సుమిత్ర అలాగే దాసు. ఇక అదంతా విన్న తర్వాత జ్యోత్స్న, మమ్మీ నేను చేసింది తప్పే, కానీ బిడ్డని మార్చింది గ్రాని, ఇందులో నా తప్పేముంది? మీరు నా కన్న కూతురులాగే చూసుకున్నారు కదా, నువ్వు డాడీ మాత్రమే నా పేరెంట్సు, గ్రాని కొడుకు కాదు. నోర్బై, నువ్వు చేసిన పాపం తెలిసాక కూడా ఇంకా నిన్ను కూతురని ఎలా నమ్ముతాననుకుంటున్నావే? దీపని చంపాలని చూసావు, సౌరిని చంపాలని చూసావు, నిన్ను పెంచుకున్న పాపానికి ఆయన ప్రాణాలు కూడా తీయాలని చూసావు. మమ్మీ అవును, ఆయన్ని చంపాలని చూసింది నువ్వే అని నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే దీప మీద కోపాన్ని నువ్వు ఆయన ప్రాణాలు కూడా తీసుంటావు అని వెనకాలనే శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక దీపని అమ్మా దీప అంటూ దశరథ అలాగే శివనారాయణ హక్ చేసుకుంటారు. ఇక సుమిత్ర, దీప ఎన్నోసార్లు నేను ఎన్నో మాటలు అన్నాను, నువ్వు పుట్టగానే మీ అమ్మ నిన్ను చంపేసిన బావుండు అన్నాను, నిన్ను అందుకే బస్టాండ్లో విసిరి వెళ్ళింది అన్నాను, పాపిష్టి దాన్ని నా నోటితో నేను ఎన్నో మాటలు అన్నాను, నన్ను క్షమించు దీప అంటూ సుమిత్ర ఇక దీప చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా దీప, అమ్మా మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నేను ఇక్కడికి వచ్చింది మీ క్షేమం కోసం. అవునత్త, దీపకి నాకు ఈ నిజాలన్నీ తెలుసు, కానీ ఈ ఇంట్లో మేం పని వాళ్ళుగా వచ్చింది నిన్ను మావయ్యని అలాగే తాతని జ్యోత్స్న పారు నుంచి కాపాడుకోవడం కోసం, అలాగే వాళ్ళని మనుషులుగా మార్చడం కోసం. కానీ నిజం నీకు ఇంత త్వరగా తెలుస్తుందని మేము ఊహించలేకపోయాం. ఒరే కార్తీక్, ఏంటో నువ్వంటుంది? అవునమ్మా, దీపే నీ మేనకోడలు. నువ్వు అత్త మావయ్య చిన్నప్పుడు ఇచ్చుకున్న మాటే నిలబడింది. మీ మేనకోడల్ని నువ్వు కోడలు చేసుకుంటాననుకున్నావు కదా, అదే జరిగింది. దీపే నా మరదలు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా అంటే నిజం తెలిసి ఇన్ని నాటకాలు ఆడావా? నాకు పెద్ద స్ట్రోకే ఇచ్చావు, ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక దాసు, వదినా అన్నయ్య దయచేసి జ్యోత్స్నని విడిచిపెట్టండి. జ్యోత్స్న నా కూతురు, జ్యోత్స్నని మనిషిగా మార్చి కార్తీక్ నాకు అప్పగిస్తానన్నాడు. నా కూతుర్ని నాకు అప్పగిస్తే నాతో పాటు తీసుకెళ్తాను.
అమ్మా, నువ్వు కూడా మాతో పాటు వస్తావా? వస్తానురా. ఈ పాపిష్టిది ఇంత పని చేసిందని అస్సలు ఊహించలేదు. ఏమండి చూడు పారిజాతం, నువ్వు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం జరిగిపోయింది. ఇక నువ్వు ఈ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ నీ మనవరాలు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు, వెళ్ళిపోమని చెప్పు అని వెనకాలనే జ్యోత్స్న తాత తాత అని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాసు జ్యోత్స్నను తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్, దీప అలాగే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక పారిజాతం, ఒసే దీప, ఈ ఇంటికి పని మనిషిలా వచ్చి నా మనవరాలి స్థానాన్ని లాక్కున్నావు. నా మనవరాల్ని మళ్ళీ ఎక్కడ పుట్టిందో అక్కడికే పంపించావు. నిన్ను వదిలిపెట్టని అని పారిజాతం అనుకుంటుంది. ఇక జ్యోత్స్న కూడా గ్రాని అక్కడ ఉంది కాబట్టి దీప మీద నేను పగ తీర్చుకోవచ్చు. బావా దీప మిమ్మల్ని అస్సలు వదలను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక.